నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Soni. Welcome back to Ammatho Vanta. ఈరోజు అమ్మతో వంటలో రెసిపీ వచ్చేసి చిన్న కాకరకాయ వేపుడు. ఈ వేపుడుని ఎలా చేయాలో నేను మీకు చూపించబోతున్నాను. ఇప్పుడైతే ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. నేను ఇక్కడ ఈ వేపుడు కోసం ఒక కప్పు నిండా చిన్న కాకరకాయల్ని తీసుకున్నానండి. ఈ కాకరకాయల్ని ఒకసారి నీళ్లతో శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కాకరకాయల్ని ఒక ఫైవ్ మినిట్స్ వరకు వేయించుకోవాలండి. సో ఇలాగా ఒక ఫైవ్ మినిట్స్ దాకా ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ నేను రాళ్ళుప్పును వేస్తున్నాను. ఈ రాళ్ళుప్పుని వేయటం వల్ల ఈ చిన్న కాకరకాయల్లో ఉండే చేదు అనేది పోతుందండి. సో ఇలాగా మనము రాళ్ళుప్పు వేసిన తర్వాత వాటర్ వాటర్గా ఫామ్ అవుతుంది. సో ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులోకి నేను ఇంకొకసారి ఒక హాఫ్ గ్లాస్ నిండా వాటర్ని వేస్తున్నానండి. వాటర్లోకి ఈ చిన్న కాకరకాయల్ని కాస్త అలాగా ముంచి తీసుకోవాలి. సో ఇలాగా ఒకసారి మరి వాటర్లో కడిగేసుకుంటే మనకు ఈ చిన్న కాకరకాయలు అనేవి చేదుగా ఉండవండి. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి రెండు ఆనియన్స్ని కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ ఆనియన్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఈ చిన్న కాకరకాయల్ని కూడా వేసుకుంటున్నాను. సో ఇవి కూడా ఒక ఫైవ్ మినిట్స్ దాకా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ కారంని వేసుకోవాలి. కారం వేసి అంతా బాగా కలిపేసుకోవాలండి. నేను ఇక్కడ సాల్ట్ అయితే వేయటం లేదు, నేను ముందే వేశాను కదా సాల్ట్, అదే నాకు సరిపోయింది. సో మీకు సాల్ట్ తక్కువ అనిపిస్తే మీరు కొంచెం యాడ్ చేసుకోవచ్చు. సో ఇలాగా ఒక ఫైవ్ మినిట్స్ దాకా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చిన్న కాకరకాయ వేపుడు అయితే రెడీ అయిపోయిందండి. సో ఈ వేపుడు మనకు జొన్న రొట్టెలోకి బాగుంటుంది, రైస్లోకి సైడ్ డిష్ లాగా కూడా చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.